నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ హనుమకొండ పర్యటన నేపథ్యంలో వరంగల్ జిల్లాలోని గీసుకొండ మండలం మెగా టెక్స్టైల్ పార్కును సందర్శించి స్థానికులకు ఇందిరమ్మ ఇండ్లలో అవకాశాలు, అలాగే యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని పేర్కొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పరకాల ఎమ్మెల్యే రేగుల ప్రకాష్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు.
అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కార్పొరేషన్ యొక్క రివ్యూ డేట్ ఇచ్చిన వెంటనే, నాకు తెలిసిన వెంటనే నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాను. మీరు ఆ టెక్స్టైల్ పార్క్ రావాలి సార్, చాలా కొన్ని సమస్యలు ఉన్నాయి, సమస్యలు పరిష్కరించడానికి మీరు వస్తేనే బాగుంటుంది అని అంటే, ఈసారి కార్పొరేషన్కి వస్తున్నా, నెక్స్ట్ టైం తప్పకుండా వస్తానంటే కాదు, మీరు తప్పకుండా రావాల్సిందే అని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం, వారు రిక్వెస్ట్ కన్సిడర్ చేస్తూ రావడం, నేను ఏదైతే ఆశించి వారిని మరి టెక్స్టైల్ పార్క్ తీసుకోవడం జరిగిందో ఇది నెరవేరిందని కూడా మనం కొంత సంతృప్తిగా ఉన్నా. నేను నా రిక్వెస్ట్ను మన్నించి వచ్చినందుకు మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. వచ్చిన తర్వాత టోటల్గా మూడు కంపెనీల యొక్క ఎంఓయూలు జరిగిన పరిస్థితి ఏంటి, వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ ఎప్పుడు చేశారు అనేది కూడా చాలా స్పష్టంగా రివ్యూ చేయడం జరిగింది. ప్రతి కంపెనీ వాళ్ళను కూడా అడిగారు. గణేష్ టెక్స్టైల్స్ కానీ, కైటెక్స్ వాళ్ళు కానీ, అదేవిధంగా యంగ్ వన్ వాళ్ళని కానీ అడిగినప్పుడు గణేష్ వాళ్ళదైతే ఆల్రెడీ ప్రొడక్షన్కి వచ్చింది, అది చిన్న యూనిట్, అదే హండ్రెడ్స్లలోనే ఎంప్లాయ్మెంట్ జనరేషన్కు ఉపయోగపడుతున్నది. నా ఉద్దేశం కూడా ఏముండే అంటే కైటెక్స్ వాళ్ళు యంగ్ వన్ వాళ్ళు వస్తే ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ దొరికే అవకాశం ఉంది, ఉపాధి దొరికే అవకాశం ఉందనే ఒక ఆలోచనతోటి దాన్ని కొంచెం దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది అని ఒక ఆలోచనతో వచ్చినప్పుడు వారు ఆ రెండు కంపెనీ వాళ్ళని మాట్లాడి, మరి ఇచ్చిన మీరు ఎంఓయూ ప్రకారం డేట్స్ ఏదైతే ఇచ్చిందో మీరు లాగింగ్లో ఉన్నారు, వెంటనే ప్రారంభించవలసిన అవసరం ఉంది అని చెప్పిన సందర్భంలో కైటెక్స్ వాళ్ళు another two or maximum three months లోపల మేము ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తాం సార్. అదేవిధంగా లోకల్గా ఉన్న వాళ్ళు, ఎందుకంటే మన ఆలోచన చాలా స్పష్టంగా ఏంటి అని అంటే లోకల్ వాళ్లకు ఉపాధి కల్పించాలి, ఎంప్లాయ్మెంట్ కల్పించాలనేది మనది కనుక వారితో కూడా సీఎం గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎయిటీ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ కొందరికి ఉన్నది, ఎయిటీ పర్సెంట్ కొందరికి ఉన్నది. ఏదైతే మీ ఎంఓయూ చేసుకున్నారో దాని ప్రకారము లోకల్ వాళ్లకు అవకాశం ఇవ్వవలసిన అవసరం ఉంది. మీకు ఒకవేళ వాళ్ళు ఒక మాట అన్నారు, లోకల్ వాళ్లకు స్కిల్ అంటే ఆ ఎక్స్పీరియన్స్ లేదు సార్, వాళ్ళకు నాలెడ్జ్ లేదు అన్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పాడు, మీకు ఎలాంటి స్కిల్ ఎంప్లాయీస్ కావాలో మీరు చెప్పండి, ఎలాంటి టెక్నికల్ నాలెడ్జ్ కావాలో మీరు చెప్పండి, మేము ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా డెవలప్ చేస్తాము, చేసి మీకు వాళ్ళకి కావాల్సిన నైపుణ్యతలో వాళ్ళని ప్రిపేర్ చేసి మీకు అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటాము. యంగ్ వన్ వాళ్ళు ఒక మాట అన్నారు, మాకు ఏదైతే ముడి సరుకు ఉందో కాటన్, కాటన్ యొక్క క్వాలిటీ అనేది కొంత ఒంగోలు కానీ ఆ ప్రాంతంలో బాగుంటుంది, అక్కడ నుండి తీసుకొచ్చుకోవడానికి మాకు పర్మిషన్ ఇవ్వాలి అని చెప్పి అన్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, స్థానికంగా ఉన్న ఫార్మర్స్ కాదని మీరు ఎక్కడి నుండో బయట నుండి తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. మీకు ఎలాంటి క్వాలిటీ కావాలి ఏంటి అనేది మీరు, లేదా ఎలాంటి సీడును మీరు ప్రమోట్ చేయదలుచుకున్నారో మీరు సీడు చెప్పినా కూడా ఆ సీడు ఉపయోగిస్తాం, మేము ఫార్మర్స్ కూడా ఎడ్యుకేట్ చేస్తాం, మంచి క్వాలిటీ ఒక కాటన్ను రైతులు సీడ్స్ వాడే విధంగా మేము అందుబాటులో కూడా తీసుకొస్తామని చెప్పడమే కాకుండా కొంత కంటెంప్లేటెడ్ అవుతుంది అన్నప్పుడు దాని పికింగ్ కూడా ఏ విధంగా చేయాలనేది, కంటెంప్లేట్ కాకుండా కూడా పికింగ్ ఏ విధంగా చేయాలనే దాని మీద కూడా మేము అవేర్నెస్ ఇస్తాము. కనుక మీరు బయట నుండి తీసుకొచ్చే ఆలోచన విరమించుకోండి. టోటల్గా లోకల్ ప్రొడక్షన్, లోకల్ ఉత్పత్తినే మీరు వాడాలి. దానికి ఏమైనా ఉంటే మాకు చెప్పండి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా చెప్తాము, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా చెప్తాము అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
దాని తర్వాత నేను మామూలుగా వాస్తవంగా హెలిప్యాడ్ దగ్గర నుండి బస్సులో పోతున్నప్పుడే కొంత బ్రీఫ్ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే అంతకుముందు నేను టూ టైమ్స్ రివ్యూ చేశాను ఈ టెక్స్టైల్ పార్క్ మీద. కలెక్టర్ గారి సమక్షంలో కూడా రివ్యూ చేయడం జరిగింది. నేను ఫిజికల్గా కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది, చూడడం జరిగింది, అక్కడ ఉన్న వాళ్ళని తెలుసుకోవడం జరిగింది, అక్కడ లేబర్ సమస్య కూడా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏదైతే గణేష్లో పనిచేస్తున్న వాళ్లకు గతంలో మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాస్తవంగా లేబర్ గురించి సరిగ్గా పట్టించుకోలేదు అప్పుడున్న నాయకత్వం కానీ అప్పుడున్న ఎమ్మెల్యే కానీ. వాళ్ళని ట్వెల్వ్ అవర్స్ పనిచేస్తుంటే కూడా మాట్లాడి నేను ఎయిట్ అవర్స్ చేయించడం జరిగింది. అదేవిధంగా నాన్ లోకల్స్ స్ట్రెంత్ ఎక్కువ ఉన్నది, లోకల్ స్ట్రెంత్ తక్కువ ఉన్నది అని చెప్పి దాని మీద కూడా కలెక్టర్ గారి సమక్షంలో రివ్యూ చేయించడం జరిగింది. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ను, లేబర్ ఆఫీసర్ను కూడా పిలిపించి ఎయిట్ అవర్స్ డ్యూటీ చేయడానికి మనము చేయడం జరిగింది. ఇంకా కొంత మూమెంట్ అంటే ఇంకా కొంత వాళ్ళని ఫాలోఅప్ చేయాల్సిన అవసరం ఉన్నది. అంటే ఫ్రమ్ the beginning నుండి ఒకటి ఎంప్లాయీస్ వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి, రెండు ఇండస్ట్రీస్కు సంబంధించి వాళ్ళకు కూడా.